Insurance Corporation Employees Union, L I C Class One Employees Federation, National Federation of Insurance Field Workers of India కూడిన జాయింట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో LIC ఉద్యోగులకు వెంటనే వేతన సవరణ చర్చలు ప్రారంభించాలని కోరుతూ ఈరోజు ఒక గంట WALK OUT సమ్మెలో ఉద్యోగులు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి రావాల్సిన WAGE REVISION వెంటనే చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా అన్ని LIC ఆఫీసుల ముందు కూడా అన్ని తరగతుల ఉద్యోగులు ఒక గంట WALK OUT సమ్మె చేస్తున్నాం.
NPS ఉన్న ఉద్యోగులకు యాజమాన్య షేర్ పది శాతం నుండి పద్నాలుగు శాతం చేయాలని, RECRUITMENT చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు.
మనకు తెలుసు ఎందుకు చేస్తున్నాము. మనం న్యాయమైన డిమాండ్లు నాలుగు డిమాండ్లు ముఖ్యంగా.
ఈ కార్యక్రమంలో ఉద్యోగుల నాయకులు కాజీ వరప్రసాద్, వై వెంకట్రావు, కె మోహన్ రావు, మూర్తి గారు ప్రసంగించారు.
ఒకటి, వేజ్ రివిజన్ ఇమీడియట్గా చర్చలు జరపాలని చెప్పేసి. రెండోది, ఎన్పిఎస్ స్కీమ్లో ఎవరైతే ఉన్నారో అది మేనేజ్మెంట్. దేశవ్యాప్తంగా అన్ని LIC ఆఫీసుల ముందు కూడా అన్ని తరగతుల ఉద్యోగులు ఒక గంట WALK OUT సమ్మె చేస్తున్నాం. మనకు తెలుసు ఎందుకు చేస్తున్నాము. మనం న్యాయమైన డిమాండ్లు నాలుగు డిమాండ్లు ముఖ్యంగా. ఒకటి, వేజ్ రివిజన్ ఇమీడియట్గా చర్చలు జరపాలని చెప్పేసి. రెండోది, ఎన్పిఎస్ స్కీమ్లో ఎవరైతే ఉన్నారో అది మేనేజ్మెంట్ కంట్రిబ్యూషన్ పది శాతం నుంచి పద్నాలుగు శాతం మేనేజ్మెంట్ కంట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి. అలాగే అన్ని కేడర్లలో కూడా ఉద్యోగాలు, ఖాళీ ఉద్యోగాలు వెంటనే నింపాలని చెప్పేసి. ఈ మధ్యకాలంలో ఐపీఓ వచ్చిన తర్వాత LIC త్రీ పాయింట్ జీరో అని పేరు చెప్పుకుని ఏది కూడా యూనియన్తో కానీ అసోసియేషన్తో కానీ డిస్కస్ చేయకుండా మేనేజ్మెంట్ ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ నాలుగు డిమాండ్.
ఆల్రెడీ మనం ఏ సమస్యల మీద అయితే ఇవాళ పోరాటం చేస్తున్నాం అన్నది వరప్రసాద్ గారు వివర వివరంగా చెప్పారు. అలాగే మన బలం ఏంటో కూడా చెప్పారు. మనకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, మన వేజ్ మనం ఎంత నిర్ణయించుకున్నా మనం ఇచ్చుకోగలం కూడా. మరి ఏ కారణాల రీత్యా ప్రభుత్వం మనకి ఇంతవరకు వేతన చర్చ చర్చలకు పిలవట్లేదు అన్నది ప్రభుత్వమే చెప్పాలి, కానీ మనకైతే ఎటువంటి కారణం దొరకట్లేదు. మన ఫస్ట్ డిమాండ్ అంటే వేతన సవరణ చర్చలకు పిలవాలి.
కామ్రేడ్స్, ఈ గంట సమ్మె జాయింట్గా class one, two, three and four దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడి నుంచే మీ పోరాటం అనేది మొదలైంది. మన వాళ్ళు మాట్లాడుతూ చెప్పారు, పోరాటం లేకుండా ఏది మనం సాధించలేమని. పోరాటం చేస్తున్నప్పుడే డౌట్లు ఎక్కువ వస్తాయి.